Hi students, this is K L Naidu, welcome back to our channel. Students, ఈ వీడియోలో మనం కెమిస్ట్రీ ప్రాక్టికల్ వెయిటేజ్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మనకి ప్రాక్టికల్స్ అనేవి చాలా దగ్గరగా ఉన్నాయి. సో కెమిస్ట్రీ ప్రాక్టికల్స్ లో మీకు త్రీ ఎక్స్పెరిమెంట్స్ అయితే ఉంటాయి. ఈ త్రీ ఎక్స్పెరిమెంట్స్ కి ఒక్కొక్క ఎక్స్పెరిమెంట్స్ కి ఎన్ని మార్క్స్ వస్తాయని మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. అలాగే రికార్డు, ప్రాజెక్ట్, వైవా, సో ఇలాగ డిఫరెంట్ గా మనకి కెమిస్ట్రీలో ఉన్నాయి. సో వాటికి ఎన్ని మార్క్స్ వస్తాయని మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. జనరల్ గా మీకు కెమిస్ట్రీలో అయితే త్రీ ఎక్స్పెరిమెంట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ వన్ ఏంటి అంటే సాల్ట్ అనాలిసిస్. సాల్ట్ అనాలిసిస్ ఈ సాల్ట్ అనాలిసిస్ కి మీకు టెన్ మార్క్స్ అయితే వస్తాయి. ఈ టెన్ మార్క్స్ ఏంటంటే మీకు ఇచ్చిన సాల్ట్ లో క్యాటియాన్ అండ్ యానియాన్, సో రెండింటిని ఐడెంటిఫై చేసి కన్ఫర్మ్ చేస్తే మీకు టెన్ మార్క్స్ అనేవి వస్తాయి కన్ఫర్మ్ గా. ఓకేనా. సెకండ్ ఎక్స్పెరిమెంట్ ఏంటి అంటే వాల్యూమెట్రిక్ అనాలిసిస్. ఓకేనండి, వాల్యూమెట్రిక్ అనాలిసిస్. వాల్యూమెట్రిక్ అనాలిసిస్ అంటే ఏంటంటే టైట్రేషన్ మీకు ఉంటుంది. ఇందులో మీకు ఫోర్ మోడల్స్ ఉంటాయి. అందులో మీకు ఏదైనా ఒక మోడల్ రావచ్చు. దీనికి ఎయిట్ మార్క్స్ వెయిటేజ్ అయితే మీకు ఉంది. ఓకేనా. సో ఇందులో మీకు ఇచ్చిన ఎక్స్పెరిమెంట్ టైట్రేషన్ అనేది మీరు టైట్రేషన్ కరెక్ట్ గా చేసి, ఓకేనా, వచ్చిన వాల్యూస్ ని క్యాలిక్యులేట్ చేసి అంటే టేబుల్లో ఫిల్ చేసి మీరు ఏ కాంపౌండ్ యొక్క వెయిట్ అయితే అడుగుతాడో సో ఆ సొల్యూషన్ యొక్క వెయిట్ ని మీరు క్యాలిక్యులేట్ చేసి కరెక్ట్ గా మీరు రిపోర్ట్ రాయగలిగితే మీకు ఎయిట్ మార్క్స్ అయితే వచ్చేస్తాయి. ఓకేనా. అలాగే థర్డ్ వన్ ఏంటి అంటే ఆర్గానిక్ కాంపౌండ్స్ రావచ్చు. ఆర్గానిక్ కాంపౌండ్స్ రావచ్చు, లేదంటే ఈ ఆర్గానిక్ కాంపౌండ్స్ ఎయిట్ ఉంటాయి. ఈ ఎయిట్ లో మీకు ఏదైనా ఒకటి రావచ్చు. అలాగే నెక్స్ట్ అంటే ఒక్కొక్కరికి ఒక బ్యాచ్ లో ట్వంటీ మెంబర్స్ ఉంటారు కదా, ట్వంటీ మెంబర్స్ కి ఒక్కొక్కటి రావచ్చు. అంటే ఎయిట్ ఉంటాయి. అలాగే ట్వంటీ మెంబర్స్ కి రిపీట్ అవుతూ ఉంటాయి. అలాగే నెక్స్ట్ వన్ ఏంటంటే మీకు కొలైడల్ సొల్యూషన్స్ రావచ్చు. కొలైడల్ సాల్ట్స్, ఈ కొలైడల్ సాల్ట్స్ రావచ్చు. ఇందులో లయోఫిలిక్, లయోఫోబిక్ ఉంటుంది, రెండు రాయాల్సి ఉంటుంది. ఆర్ క్రోమటోగ్రఫీ రావచ్చు. క్రోమటోగ్రఫీ రావచ్చు. క్రోమటోగ్రఫీ వస్తే వాళ్ళే మీకు ఏ ఎక్స్పెరిమెంట్ చేయాలో చెప్తారు. ఓకేనా, వాళ్ళు ఏది చేయమంటే అది చేస్తారు మీరు. అలాగే నెక్స్ట్ వన్ ఏంటి అంటే carbohydrates, carbohydrates and proteins and proteins. So ఇవి మీకు ఉంటాయి.
కార్బోహైడ్రేట్స్ అండ్ ప్రోటీన్స్ అనేవి మీకు ఉంటాయి. ఇందులో మీకు చూడండి, కార్బోహైడ్రేట్స్ కొంతమందికి రావచ్చు, ప్రోటీన్స్ కొంతమందికి రావచ్చు. ఓకేనా? సో ఇక్కడ ఈ ఎక్స్పెరిమెంట్కి ఏదైనా ఒక్కటే వస్తుంది మీకు ఇందులో. అంటే ఆర్గానిక్ కాంపౌండ్ వస్తే రావచ్చు, లేదంటే కొలైడల్ సాల్ట్స్ రావచ్చు, లేదంటే క్రోమటోగ్రఫీ రావచ్చు, లేదంటే కార్బోహైడ్రేట్స్ are proteins. మీకు ఏదైనా ఒక ఎక్స్పెరిమెంట్ వేస్తారు, దానికి సిక్స్ మార్క్స్ అండి. అంటే మీకు టోటల్ మీరు జనరల్గా ప్రాక్టికల్ చేస్తే మనం ఎన్ని మార్క్స్ చేస్తారు అంటే మీరు ten plus eight plus six అండి. టోటల్ మీకు ఎన్ని వచ్చాయి? ఎయిటీన్, ట్వంటీ ఫోర్ మార్క్స్కి వచ్చాయండి, ట్వంటీ ఫోర్ మార్క్స్. మరి రిమైనింగ్ సిక్స్ మార్క్స్ పరిస్థితి ఏంటి అంటే మీకు నెక్స్ట్ ఏముంది, రికార్డ్ ఉంది కదా, రికార్డుకి టూ మార్క్స్ అండి, రికార్డుకి టూ మార్క్స్. నెక్స్ట్ ప్రాజెక్ట్, ప్రాజెక్ట్కి టూ మార్క్స్. నెక్స్ట్ వన్ ఏంటంటే వైవాకి టూ మార్క్స్, వైవాకి టూ మార్క్స్. ఇప్పుడు టోటల్ మీకు ఇక్కడ యాడ్ చేస్తే టోటల్ ఎన్ని మార్క్స్ కంటే థర్టీ మార్క్స్ అండి. ఈ థర్టీ మార్క్స్కి మనకి కెమిస్ట్రీ ప్రాక్టికల్స్ ఉంది. ఈ థర్టీ మార్క్స్ మీరు స్కోర్ చేయాలంటే మాత్రం minimum salt analysis and volumetric అయినా మీరు క్లారిటీగా చేయగలగాలి. చేస్తే మీకు రిమైనింగ్, ఎందుకంటే ఈ త్రీ ఎక్స్పెరిమెంట్స్ చేయాలంటే అంత ఈజీ కాదు. ఒక ఈ టూ ఎక్స్పెరిమెంట్స్ చేసేసి మీరు రాస్తేనే మీకు టైం సరిపోతుంది. ఈ థర్డ్ ఎక్స్పెరిమెంట్ అంటే ఈ రెండు పర్ఫెక్ట్గా రాయగలిగితే ఇది కొంచెం మీకు హెల్ప్ జరగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అలాగని మీరు వదిలేయొద్దు, బట్ అంటే జనరల్గా చెప్తున్నాను. సో ఇది మీకు ఏంటంటే మీరు మీరు రాసే రికార్డింగ్ టూ మార్క్స్ వేస్తారు, ప్రాజెక్ట్ టూ మార్క్స్ వేస్తారు, వైవాక్ టూ మార్క్స్ వేస్తారు. ఓకేనా? ఈ ప్రాక్టికల్స్ మీకు eight to ten eight six marks, total మీకు థర్టీ మార్క్స్ అండి. ఇది జనరల్గా వెయిటేజ్ అండి. అలాగే ఇప్పుడు జనరల్గా మీకు ఏంటి అంటే జనరల్గా ఈ ఇయర్ మీకు జంబ్లింగ్లో ఉంటుందా, సెల్ఫ్ సెంటర్లో ఉంటుందంటే ప్రాక్టికల్ అనేది సెల్ఫ్ సెంటర్స్లోనే ఈ ఇయర్ అయితే ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో జంబ్లింగ్లో ఉండడానికి మ్యాక్సిమం లేదు. అంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మ్యాక్సిమం సెల్ఫ్ సెంటర్స్లోనే ప్రాక్టికల్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు. అలాగని మీరు చాలా ఈజీ, అంటే జనరల్గా మన కాలేజీలోనే సెంటర్ కదా, మనకి ఈజీగా మార్క్స్ వచ్చేస్తాయి అని మీరు జనరల్గా టేక్ ఈజీగా తీసుకోవద్దు. ఎందుకంటే అక్కడ వచ్చే ఎక్స్టర్నల్ బేస్డ్గానే మీకు ప్రాక్టికల్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. అంటే ఎలా దేని అంటే అది ఈజీగా ఉంటుందా టఫ్గా ఉంటుందా అనేది ఆయన పైన డిపెండ్ అవుతుంది కనుక. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో కానీ అంటే ఈ టేక్ ఈజీగా అంటే మన కాలేజీ కదా, మన సార్స్ ఉంటారు, మార్క్స్ ఎక్కువ వేస్తారన్న ఫీల్ అంటే ఆ థింకింగ్లో ఉండకుండా కొంచెం హార్డ్ వర్క్ చేయడానికి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు మంచి మార్క్స్ అయితే వస్తాయి. సో స్టూడెంట్స్, అలాగే మన ఛానల్లో ప్రాక్టికల్ వీడియోస్ మీకు డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, అవి కూడా మీరు చూడొచ్చు. ఖచ్చితంగా అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. లైక్ ఇస్తే మీరు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ రీచ్ అవుతుంది. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.